మీ అను సాహి స్కూల్కి అయితే వెళ్తున్నారండి సెవెన్కి కరెక్ట్గా.
అయ్యో బాబోయ్, వీడియో ఎంతమంది తిడతారు బాబు లైక్లు.
ఇద్దరు పెడుతున్నా వాటిలో కదా ఎక్కువ పెడుతున్నాను. Friends good morning. Time అయితే ఏడు అవుతుంది. మా మహి స్నానం చేసి రెడీ అవుతుంది. ఇంకా జడలు వేయాలి. వీళ్ళకి టిఫిన్ ఈరోజు అయితే బయట నుంచి తెప్పించేస్తున్నాను అనమాట అండి. ఏంటంటే వండడానికి అయితే టైం సరిపోలేదు. మా అను వాళ్ళు అయితే ఆల్రెడీ స్కూల్కి వెళ్ళిపోయారు. నేను కూడా ఈ పని అంతా చేసుకోవాలి, వంట చేయాలి, డ్యూటీకి కూడా వెళ్ళాలి కదా, తోముకోవాలి.
షాంపూ ఇది షాంపూ
ఇంకా మా చిన్నాడు షాంపూ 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 అని తిరుగుతున్నాడు.
ఇదే
మా పెద్ద అన్నయ్య పనికెళ్ళాడు.
ఈరోజు కర్రీ వచ్చేసండి ఏం వండుతున్నానంటే బీట్రూట్ వేపిడి
షాంపూ షాంపూ అవి తీసుకున్నా మీద షాంపూ
ఫ్రై అనమాట అండి. సరే కదా, బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నాను.
తీసుకో.
ఫోన్ పాడేసేలాగా ఉన్నాడండి మా వాడు, ఏదో డైలాగ్ వేస్తున్నాడండి,
అటు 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 వెళ్ళిపోతున్నాడు.
పారిపోయాడు. చూడండి ఇది అంతా ఎలాగుందో, మొత్తం పక్కలన్నీ చదురుకోవాలి. నేమి లేస్తారు కానీ ఒక్కరు కూడా సాయం చేయరు.
మా పిడిసి
ఆఖరికి మా మహి కూడా సాయం చేయదండి, నేనే చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చేసుకుని గుమ్మలు తుడిసి ఇవన్నీ చేసుకున్నాక అప్పుడు
ఇది వెనకాల కొత్తదేమో
ఇంకోండి మా మహికి అయితే జడ అయితే వేస్తున్నాను స్కూల్కి వెళ్ళడానికి. గోల గోల పెట్టి చేసేస్తుంది, అమ్మా అమ్మా అమ్మ అని పేర్లు కూడా చూడట్లేదు అసలనే. రిబ్బన్ ఇది అందులో ఇక్కడ ఉంది.
చూడు.
జడలు అయితే చేసింది. టిఫిన్ తెప్పించుకున్నాం, టిఫిన్ అయితే చేస్తాం. మా మహి ఫేస్ కట్ చూపించాము శుభ్రంగా. ఇంకేం ఫ్రెండ్స్, ఈరోజు మీకు అంటే మంగళవారం కదా, మీరు నాన్ వెజ్ తీసుకుంటారు అనుకుంటా. మేమైతే ఈరోజు వెజ్ ఓన్లీ నాన్ వెజ్. మా నాన్న అయితే మా అమ్మ తలకాయ చేస్తాను వెళ్ళారు, వాళ్ళు తింటారు అనమాట. నన్ను తలకాయ చేస్తాను వెళ్ళారు ఇప్పుడే. మేక తలకాయ ఇంకోండి టిఫిన్ అయితే వెజ్ అయితే ఇచ్చారు. చూసారండి, దెబ్బగా పచ్చడి అయితే వేసి తెచ్చాడు టిఫిన్ అయితే. అండి చిన్న మామిడికాయలు తెస్తే నేను పెసరపప్పు మామిడికాయ అయితే వండుతున్నాను అనమాట. ఇప్పుడు టిఫిన్ అయితే తెచ్చారు ఆయన. దోశ అండి, పెసరట్టు ఉప్మా దోశ కదా, చట్నీ వేసి తింటే ఉంటుంది మరి. ఇంకోండి పప్పు, పెసరపప్పు మామిడికాయ, అలాగే పిల్లల కోసం బీట్రూట్ ఎప్పుడు.
పెసరపప్పు అయితే చెప్తున్నాను అనమాట. చూసారా మామిడికాయ పప్పు, బీట్రూట్ ఎప్పుడు ఇంకా ఎర్రది కాలితే ఎర్రది కూడా చించు చించు మరి ఫ్రిడ్జ్. మా నాన్నగారు అయితే మటన్ తెచ్చుకున్నారు అనమాట అండి. మటన్ ఫ్రై కింద చేయమన్నారు, చేశాను. కానీ ఇది ఈసారి అయితే సరిగ్గా సెట్ అవ్వలేదండి, కొంచెం ఇట్లాగే విడిపోయినట్టు అయిపోయింది. హాయ్ అండి, మా అబ్బాయికి అయితే పప్పు వండాను కదా, అందులోకి అయితే ఆమ్లెట్ అయితే వేయమంటున్నాడు. అందుకనేసి అయితే పేక్ అయితే చూసారు కదా, ఆమ్లెట్ అయితే కాలుతుంది. ఈలోపు రైస్ అది రెడీ పెట్టుకున్నాను. పప్పు మామిడికాయ బీట్రూట్ ఫ్రై. ఇది బీట్రూట్ ఫ్రై చేసుకోవడం మా అబ్బాయి, అందు గురించి ఆయన ఆమ్లెట్ అనమాట. ఒక్కొక్కరు ఉంటారు కదండి ఇంట్లోని ఇష్టపడిన వాళ్ళు, మాకు ఈడు ఉన్నాడు అనమాట. మాకు పప్పు బీట్రూట్. ఇది మామూలు వీడియోకి రా, ఆ వీడియో వేరే ఈ వీడియో. చూడండి ఫ్రెండ్స్, మా చిన్నోడు వచ్చేసి అమ్మ ఆమ్లెట్ వేసావా అని అడుగుతున్నాడు. ఆ తిండి ఈరోజు మంగళవారం అనేసి.
ఇది ఇది మన దాకా
గెస్ట్ చెప్తారండి ఏటో కానీ ఎవరన్నా ఉంటారు ఇంట్లోనే, అలాగా మా ఇంట్లోనే ఉంటారు గెస్ట్ వాళ్ళు. రిపీట్. ఇంకోటి చూసారా, మా వజ్రం కూడా ఆమ్లెట్ వేసుకుంటుంది వచ్చి.
ఆ వజ్రం
వజ్రం నేనే వజ్రం.
వీళ్ళేదో బీట్రూట్ గోంగూర ఏదో చేసుకుంటున్నారంటే ఫ్రెండ్స్, గోరింటాకు
గోంగూర కాదండి, గోరింటాకండి ఫ్రెండ్స్.
వజ్రం వజ్రం.
మా వజ్రం అండి ఇది.
వీడియో తీసి మీకు యూట్యూబ్ లో పెడతామండి.
వీడియో తీసి పెడుతుందంటే నిజంగానే అబద్ధమో తెలీదు. నేనైతే ఉండండి ఎగ్జామ్కి వెళ్తాను, మరి వీళ్ళు పెడతారో మానేస్తారో.
పెట్టమా?
ఈవిడైతే ఆమ్లెట్ అయితే వేసుకుంటుంది, ఆవిడేమో బీట్రూట్ గోరింటాకంటే అండి. చూడండి మరి పెడతా కనుక చూడండి, పెట్టకపోతే నాకు తెలియదు. కానీ బాబు ఏరా వస్తున్నాను.
కొట్టిన మాటలు అంట.
ఎవరికే
ఆప్షన్
సైడ్ సైడ్
ఇంకోటి ఫ్రెండ్స్,
ఇలా మాడిపోద్ది. ఇంకోండి, ఈ లిక్విడ్ ఇలా ఇలా నల్లగా వచ్చేసేదాకా ఇంకా ఎల్లుల్లిపాయ చెదక కొట్టాం కదా ఫ్రెండ్స్, అది ఇప్పుడు ఐదో ఎన్నో చుక్కలు పడతాయి.
నీళ్ళు నల్లగా వచ్చేయాలి లిక్విడ్.
చూసారు కదా అలాగ ఇద్దరు కలిపి చేసుకున్నారు అనుకుంటున్నారా? తర్వాత ఇద్దరు కలిపి అలా చెల్లి ముగ్గురు కలిపి కుమ్మేసుకుని కొట్టేసుకున్నారండి. ఇది చేసుకుని ఒకరికొకరు కొట్టేసుకుని
ఇంకోటి మనం
అందుకని చేయి కట్టేస్తున్నాం.
దెబ్బలాడేసుకున్నారు. ఆ వీడియో పెడితే మీరు గోలటెత్తారు కూడా అదే, అందుకే నేను పెట్టట్లేదు.
మనం బీట్రూట్ వేసాం కదా.
అలా కొట్టేసుకున్నారు.
ఇది ఇలా గొక్కేస్తే వచ్చేస్తుంది. ఇలా మేమైతే మాడబెట్టేసాం.
ఇప్పుడు మాడపెట్టేసారండి. నేను వచ్చి తోముకుని నా పని అయిపోయింది. చూసారు, నా అట్టు స్పెషల్ ఎగరేసాను నేను. చూసారు ఎలా వచ్చిందో? అలాగ ఉంటుందండి మా ఇంట్లో హడావిడి. ఒక్కోసారి స్టైల్ పని చేస్తే ఇలాగ ఉంటుంది. Okay friends, please subscribe.